తెలంగాణ EAPCET ఎగ్జామ్కు సంబంధించి స్టూడెంట్స్ యొక్క హాల్ టికెట్ అయితే రిలీజ్ అయింది. సో చాలామంది స్టూడెంట్స్ అయితే ఈ వాళ్ళ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకున్నారు. బట్ కొంతమంది స్టూడెంట్స్కి వాళ్ళ యొక్క హాల్ టికెట్ అనేది రిలీజ్ కాలేదు. సో వాళ్ళ క్యాండిడేట్స్ యొక్క registration number, date of birth so enter చేసినా కూడా వాళ్ళ హాల్ టికెట్ అనేది రిలీజ్ కాలేదు. సో ఎందుకనేది చాలామందికి డౌట్గా మారింది. సో వాళ్ళ కోసమే ఈ వీడియో. సో కాబట్టి వీడిని ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి. సో నిన్న రిలీజ్ అయిన ఈ EAPCET ఎగ్జామ్కు సంబంధించి హాల్ టికెట్స్ ఏదైతే ఉన్నాయో అవి కేవలం agriculture and pharmacy, so AP, so Telangana EAMCET agriculture and pharmacy. So ఈ స్టూడెంట్స్, సో ఎవరైతే అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ ఎగ్జామ్స్ అయితే రాయబోతున్నారో వాళ్లకు మాత్రమే హాల్ టికెట్ అయితే రిలీజ్ చేశారు బోర్డు వాళ్ళు. బట్ రిమైనింగ్ ఈ ఎంసెట్, సో ఈ ఎంసెట్లో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, సో ఎవరైతే ఇంజనీరింగ్ ఎగ్జామ్ అయితే రాయబోతున్నారో వాళ్ళ యొక్క హాల్ టికెట్ అనేది రిలీజ్ కాలేదు. సో ఎందుకంటే అది టెక్నికల్ ప్రాబ్లం కావచ్చు, సో అది ఏదైనా అది వాళ్ళ ఇష్యూ. సో ఇప్పుడైతే జస్ట్ అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ వాళ్ళకి రిలీజ్ అయింది, ఇంజనీరింగ్ వాళ్ళకి రిలీజ్ అయితే కాలేదు. సో ఎంసెట్కు సంబంధించి ఇంజనీరింగ్ హాల్ టికెట్ అయితే రిలీజ్ అయితే కాలేదు. అండ్ ఈ హాల్ టికెట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారో డేట్ కూడా ఇచ్చారు. సో అది ఆ డేట్ వచ్చేసి సో ఈ month April 22. So April 22, so ఈ డేట్లో ఇంజనీరింగ్ వాళ్ళకు, సో తెలంగాణ EAPCET ఇంజనీరింగ్ వాళ్ళ యొక్క హాల్ టికెట్ అయితే రిలీజ్ చేస్తారు. సో ఆ రోజు అంటే మొన్న నిన్న రిలీజ్ అయింది అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ వాళ్ళకి. బట్ ఏప్రిల్ 22న మెయిన్గా ఇంజనీరింగ్ వాళ్ళకి మాత్రమే రిలీజ్ అవుతుంది. సో ఎవరైతే స్టూడెంట్స్ ఇంజనీరింగ్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళు 22 వరకు వెయిట్ అయితే చేయాల్సిందే.